హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసరికి ట్యూస్డే రోజు మార్నింగ్. ఈ రోజు కూడా మా హస్బెండ్ పీటీకి వెళ్ళొస్తూ పువ్వులైతే తీసుకొని వచ్చారు. బట్ ఈ రోజు నా కోసం చాలా పనులు వెయిట్ చేస్తున్నాయి. రితికా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి దోశ వేసి అలాగే క్యారెట్ ఫ్రై చేశాను. మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టి పంపించాను. ఇక ఇంట్లో పనులన్నీ చూసిన తర్వాత మా హస్బెండ్ కూడా నేనే పూజ చేసి వెళ్తానులే ఈ రోజు అని చెప్పారు. అంటే నాకు ఈ పనులన్నీ అయిపోయేసరికి ఎయిట్ వల్ల అయిందనుకో, ఆ టైంలో పూజ చేస్తే బాగుండదు, దట్టు ఈ ఫ్లవర్స్ అన్ని ఎండిపోతాయని నా బాధ. మాకు ఇంటి ఎదురుగా కేరళ వాళ్ళు ఉంటారని చెప్పాను కదా, వాళ్ళు వన్ వీక్ లీవ్ వెళ్ళారు. వస్తూ అరటిపళ్ళు అలాగే కొబ్బరికాయలు తెచ్చినట్టున్నారు. మాకు కూడా కొన్ని ఇచ్చారు. మీరు గమనిస్తే ఈ మధ్య అందుకే నాకు కూరల్లో పచ్చి కొబ్బరి ఎక్కువ ఉంటుంది. నాకు అవసరమని ఎలాగో ఒకటో రెండో తీసుకొస్తాను, అదే టైంలో వీళ్ళు కూడా ఇస్తున్నారనమాట. అలా కొంచెం ఎక్కువైపోతుంది, కూరల్లో ఎక్కువగా వాడాల్సి వస్తుంది. అండ్ ఈరోజు రితికా వాళ్ళని కిందకి దించడానికి మా హస్బెండ్ వెళ్ళారు. అదే టైంలో ఆకుకూరలు ఆవిడ వచ్చారు. బట్ ఆవిడ రాక టెన్ డేస్ అవుతుంది కదా, నేను మొన్ననే పాలకూర అలాగే మెంతి కూర తెప్పించాను. ఇంకా మునగాకైతే తీసుకోక చాలా డేస్ అవుతుంది కదా అని అదే తీసుకొని వచ్చారు. ఈ రోజు మార్నింగ్ రితిక్కి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంది. దానికోసం పొద్దున్నే కార్డ్బోర్డ్స్ అని, ప్లాస్టర్స్ అని, కవర్స్ అని ఏవేవో పీకి పందిరి పెట్టేశాము. ఇంక ఇల్లంతా ఇప్పుడు నేను సర్దుకోవాలి. అండ్ ఫోల్డ్ చేయాల్సిన బట్టలు కూడా టూ డేస్ నుంచి అలానే ఉండిపోయినాయి. మాకు ఇంట్లో బట్టలు కొంచెం ఎక్కువే వాడతాము. దట్టు నాకు మడత పెట్టడం కొంచెం బద్ధకమే అని చెప్పాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే నేను కింద నుంచి తెచ్చేటప్పటికి అవి కొంచెం చల్లగా ఉంటాయి, మళ్ళీ పైకి వచ్చి ఆరేసుకోవాల్సి వస్తుంది. ఒక్కో రోజు మంచిగానే ఎండ వస్తుంది, బట్ ఒక్కో రోజు రాదు కదా, అవి మళ్ళీ తీసుకెళ్లి కింద ఆరేసుకోవాలి. అలాంటప్పుడు మడత పెట్టడం ఎందుకు అనిపిస్తుంది. దట్టు నాకు మా హస్బెండ్కి ఇచ్చిన బట్టలు ఎదురుగా ఉంటే ఏం పని చేయబుద్ధి కాదనమాట. ఫస్ట్ ఆ పని చేయాలనిపిస్తుంది. అందుకే ఆరినా ఆరకపోయినా ఫస్ట్ అయితే మిషన్ ఆన్ చేసి ఉంచుతాము. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయ్యి పూజ చేసుకుంటున్నారు. నేను తన కోసం అయితే దోశ వేస్తున్నాను. ఈ మధ్య రెండు మూడు సార్లు దోశలో ఆనియన్ మిస్ అయింది. అండ్ చట్నీలో కూడా పోపు మిస్ అయింది. ఇంట్లో ఆనియన్స్ అయిపోయినాయా ఆర్ లేకపోతే ఆయిల్ అయిపోయిందా, నేను వేసుకుంటాను రేపటి నుంచి పోపు, అలాగే నేను కట్ చేసుకుంటాను ఆనియన్స్ అంటున్నారు. తన కిచెన్లోకి వస్తే ఎలా ఉంటుందో ఆల్రెడీ చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఈ గోలంతా ఎందుకని నేనే వేస్తున్నాను, కొంచెం లేట్ అయినా కానీ. వాళ్ళు చేసే పనికి ఏదో నైస్గా ఒక దోశ తింటాను, ఫ్రూట్ తినేసి వెళ్తాను అంటే కుదరదు కదా, కొంచెం స్ట్రాంగ్గానే తినాల్సి వస్తుంది. నేనంటే ఇంట్లో ఉంటాను కదా, ఇది డైజెస్ట్ అవ్వదు, అందులో ఫ్యాట్ ఉంటుంది, ఇలా ఆలోచిస్తాను అనమాట. పని ఏదైనా కానీ మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ are eight వరకు ఈవినింగ్ తిరుగుతూనే ఉంటారు. సో ఫస్ట్ మీల్ కొంచెం టమ్మీ అలాగే సోలు హ్యాపీగా ఫీల్ అయ్యేలా తీసుకున్నారనుకో రోజంతా హ్యాపీగా ఉంటుందని తన ఫీలింగ్. అయినా మా హస్బెండ్ గురించి తనకు కూడా తెలియని సీక్రెట్ ఏంటంటే ఫుడ్ విషయంలో తను అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. అలా అని చెప్పేసి గొడవ చేయరు. చాలా నైస్గా తనకు నచ్చిందే అందరితో ఓకే చేయిస్తారు. ఇంకా తనకి టిఫిన్ పెట్టిన తర్వాత నేనైతే కింద బట్టలు ఆరేసి అలాగే డస్ట్బిన్లు కూడా కింద పెట్టేసి వచ్చాను. నేను కింద ఆరేస్తూ ఉండగానే తనైతే వెళ్ళిపోయారు. అండ్ నేను పైకి వచ్చిన తర్వాత కొన్ని హ్యాండ్ వాష్ చేసే బట్టలు ఉన్నాయి, అవైతే సోక్ చేసి నేను కూడా బ్రష్ చేసి వచ్చి టిఫిన్ చేస్తున్నాను. నా రెండు దోశల కోసం దోశ పెనాన్ని మళ్ళీ వేడి చేయడం ఎందుకులే అని చెప్పేసి తనతో పాటే రెండు దోశలు వేశాను. అండ్ మా కిచెన్ ఐటమ్స్ అన్నీ తీయలేదు, అంటే కిచెన్లో పెట్టుకునే ప్లేస్ లేదు కదా. ఇంకా ప్లేట్స్ అన్నీ షింక్లోనే ఉన్నాయి, నా దోశలు కూడా అందులోనే ఉంచేసేయ్ అని చెప్పాను. అండ్ నాది కూడా తినడం అయిపోయింది. అంటే ఇంత పని చేయాలంటే ఈ రోజు ముందే తినాలని నేను కూడా ఫిక్స్ అయ్యాను. మునగాకైతే చాలా ఫ్రెష్గానే ఉంది, కానీ ఏమో ఎక్కడన్నా కొంచెం డస్ట్ ఉంటుందేమోనని ట్యాప్ కింద రివర్స్ పెట్టాను. సో ఇప్పుడైతే ఆరిపోతుందని చెప్పేసి టవల్ మీద పెట్టాను. ఇది కొంచెం వాడిపోయింది అంటే ఆకంతా ఊడిపోతుంది, అప్పుడు కడగడం చాలా కష్టంగా ఉంటుంది. దేవుడి దగ్గర దీపం చిన్నదే అయినా కానీ మంచి లుక్ ఇస్తుంది. బట్ ఈరోజు నేను పూజ చేసిన తర్వాత వీడియో తీయలేదు, కొండెక్కిన తర్వాత చూస్తే ఇలా ఉండింది. ఈ రోజు నేను చేసిన పొరపాటు ఏంటంటే దోశ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను అనుకుని కిందకి వెళ్ళిపోయాను. ఇంకా నేను పైకి వచ్చి బ్రష్ చేసేటప్పుడు ఏదో స్మెల్ వస్తుందని కిచెన్లో వచ్చి చూస్తే దోశ పెనం అయితే బాగా కాలిపోయింది. దోశలు వేసి చూడాలి మళ్ళీ అది అసలు పనిచేస్తుందో లేదో. అండ్ అట్ల కాడ కూడా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా దాని గురించే ఆలోచిస్తూ కూర్చుంటే నా పనులన్నీ ఆగిపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను టిఫిన్ చేసిన వెంటనే ఇక్కడ పప్పు వేస్తున్నాను. మా హస్బెండ్కి పాలకూర మెంతికూర ఏదో ఒకటి వేసి పప్పు చేస్తానని చెప్పాను. కానీ నాకు ఆ విషయమే గుర్తులేదు. పప్పు వేసేటప్పుడు వేసేటప్పుడు మాత్రం సాంబార్ కనే వేస్తున్నాను. అంటే మా ఇంట్లో సాంబార్ కొంచెం తిక్కుగా ఉండాలి, ఎక్కువ పప్పే పడతాయి. అండ్ ఇక్కడ పప్పు అయిపోయినాయి. నేను రెడ్ కలర్వి అలాగే ఎల్లో కలర్వి మిక్స్ చేసుకుంటున్నాను రీఫిల్ చేసి. అండ్ రితిక వాళ్ళ బాక్స్లోకి ఈరోజు అన్నమే పెట్టాను కాబట్టి మా వరకు కొంచెం బియ్యం కడిగి పెడుతున్నాను. మార్నింగ్ వాళ్ళ కోసం వండింది ఇంకొంచెం మిగిలింది. సో కొంచెం పని ఫాస్ట్గానే అవుతుంది అనుకుంటున్నాను.
అంటే మార్నింగ్ ఎలాగో క్యారెట్ చేశాను కదా, ఇప్పుడు ఈ సాంబార్తో పని అయిపోతుంది అని నా ఫీలింగ్ అనమాట.
అండ్ నా గురించి తెలిసిందే కదా, నేను పని ఇంత తొందరగా అయిపోతే అస్సలు తట్టుకోలేను అనమాట. సో ఏదో ఒక పని వెతుక్కుంటాను, అది ఉపయోగపడేదా లేదా అనేది దేవుడికే తెలియాలి.
మా హస్బెండ్ అప్పుడప్పుడు అడుగుతారు, నీకు నిద్ర పట్టక ఇలాంటి పనులు చేస్తావా అని. యాక్చువల్గా అదే నిజం అనమాట. నేను బాగా నిద్రపోతాను. ఇంకా నిద్ర కూడా పట్టట్లేదు అనుకున్నప్పుడు ఇలాంటి పనులు చేస్తాను అనమాట. ఈరోజు అలాంటి పనే చేశాను.
ఈ మట్టి రితికా వాళ్ళ ప్రాజెక్ట్ కోసమని ఈరోజు మార్నింగే మా హస్బెండ్ తీసుకొచ్చారు. నా దగ్గర ఆరెంజ్ కలర్లో బాక్స్ కనిపిస్తుంది కదా, అది నేను ఫ్రిడ్జ్లో బెల్లం పెట్టుకుంటాను. బట్ అది పగిలిపోయింది అనమాట, ఇక్కడికి రాకముందే పగిలిపోయింది.
కానీ దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకొని వచ్చాను. యాక్చువల్గా నాకు బాత్రూంలో టూ ఎక్స్ట్రా మగ్స్ ఉంటాయి, షాంపూ వాటర్ అవి కలుపుకోవడం కోసం అని. అలాంటివి నేను ఊర్లోనే వదిలేసి వచ్చాను, ఎందుకంటే పెద్దగా అవసరం ఉండదులే, అవసరమైతే అప్పుడు చూసుకుందాం అనిపించింది. ఇక్కడికి వచ్చాక షిఫ్టింగ్ టైంలో ఒక మగ్గు అయితే పగిలిపోయింది. ఇప్పుడు నాకు మగ్గు అవసరం, బట్ అవి తెచ్చుకోలేదు. ఈ పగిలిపోయిన డబ్బా మాత్రం చాలా జాగ్రత్తగా తెచ్చుకున్నాను. వినడానికి చూడడానికి విచిత్రంగా ఉన్నా కానీ ఇదే నిజం అనమాట. అస్సలు అవసరం లేని యూజ్లెస్ పనులు చేస్తాను నేను. ఇప్పుడు కూడా ఈ పుదీనా ఉంది కదా, దీన్ని ఏదో వీడియోలో చూశాను, వాటర్లో పెట్టినా మంచిగా వేర్లు వస్తాయి, చెట్లు బాగా పెరుగుతాయని. ఇంకా అందుకని టూ డేస్ నుంచి వాటర్లో పెట్టుంచాను. ఇప్పుడు ఇంకా ఈ మట్టి దొరికింది కదా, డబ్బా వెతికి ఇందులో మట్టి పోసి పుదీనా నాటుకుంటున్నాను.
నేను మహా అయితే బిర్యానీలోకి మాత్రమే అది కొంచెం వేస్తాను. బట్ వాళ్ళు ట్వంటీ రూపీస్కి తక్కువ ఇవ్వట్లేదు అనమాట.
మా హస్బెండ్ చికెన్ అయితే చాలా ఫాస్ట్గా తెస్తారు, కానీ అల్లం తీసిరా, కొబ్బరి తీసిరా, పుదీనా తీసిరా అన్నానంటే గట్టిగా గాలి పీల్చి వదులుతారు. ఇక తనని బతిమలాడలేక అలాగే షాప్ వాళ్ళ బాధలు కూడా పడలేక నేనే పుదీనా పెంచుకుందామని ఫిక్స్ అయిపోయాను. అండ్ నేను పుదీనాని జస్ట్ బిర్యానీలోకి మాత్రమే వేస్తాను. పుదీనా పచ్చడి కానీ పుదీనా రైస్ కానీ ఇప్పటి వరకు ట్రై చేయలేదు. అండ్ ఒకసారి తిన్నాను ఎక్కడో, అంత నచ్చలేదు కూడా.
అండ్
నా చేతిలో ఉన్న కట్టలో నుంచి నేను తెచ్చిన ఒక్కరోజు మాత్రమే యూజ్ చేసుకోగలను. వెంటనే జాగ్రత్తగా చేసుకుంటే నెక్స్ట్ సండే యూజ్ చేసుకోగలను. ఊరికే పోతుందని ఎక్కువ బిర్యానీలో వేసినా కానీ బాగుండదు కదా.
సో దీని చుట్టూ ఇన్ని రీజన్స్ ఉన్నప్పుడు దీన్ని నాటడంలో నాకు తప్పు లేదనిపించింది. ఒకవేళ లాభం అనుకో ఎవ్రీ వీక్ ఫ్రెష్గా పుదీనాతో బిర్యానీ చేసుకోవచ్చు. ఒకవేళ లాస్ అనుకో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంతే కదా. ఇంకా ఈ పుదీనా చెట్టు అయితే మంచిగా చిగుర్లు రావాలి, అలాగే దినదినాభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. అండ్ అప్పటి వరకు మనం బిర్యానీ చేసుకోకుండా ఉండలేం కదా, ఉన్న పుదీనాలో కొంచెం ఫ్రెష్గా ఉన్నది తీసి కడిగి పెట్టాను. ఇంకా సాంబార్ కోసం టమాటాలు కట్ చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు గుర్తొచ్చింది, మా హస్బెండ్కి మెంతి కూర కానీ పాలకూర కానీ పప్పు చేస్తానన్నాను కదా, ఇప్పుడు సాంబార్ చేస్తున్నాను ఏంటి అని. ఇంక వెంటనే మళ్ళీ ఇవన్నీ తీసి బయట పెట్టాను. ఈ రెండు ఆకులు కలిపి కూర చేస్తే ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు. సో అందుకని పాలకూర అయితే తీసి లోపల పెట్టేశాను. మెంతి కూర మాత్రం కొంచెమే ఉంది. మునగాకు మెంతాకు కొంచెం ఒకేలా కనిపిస్తాయి కదా, అవి రెండు వేసి కావాలంటే పప్పు చేద్దాం అనిపించింది. కానీ ఇప్పటికే పప్పు అయితే ఉడికిపోయింది. సో అందుకని ఇప్పుడు కర్రీ లాగా చేసి అందులోనే పప్పు కలుపుతాను. ఈ ప్రాసెస్ ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను, కాకపోతే ఇప్పుడు సింపుల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే పప్పు కుక్కర్లో ఉట్టి పప్పు మాత్రమే ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో కడాయి తీసుకొని పోపులు, ఆనియన్స్, అలాగే టమాటాలు, ఉప్పు, పసుపు వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత మనం వేసుకోవాలనుకుంటున్న ఆకుకూరలన్నీ వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గబెట్టుకోవాలి, అంటే కొంచెం పచ్చివాసన పోయే వరకు.
నేను పప్పుతో పాటు చింతపండు కూడా నానబెట్టుకున్నాను కాబట్టి నేను చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. లేకపోతే ఆకులతో పాటు కొంచెం చింతపండు కూడా వేసుకుంటే మంచిగా మగ్గుతుంది.
నేను చింతపండు కొంచెం తక్కువే యూస్ చేస్తాను. బట్ ఈరోజు నేను ఫస్ట్ చేద్దాం అనుకుంది సాంబార్ కదా, అందుకని కొంచెం ఎక్కువ నానబెట్టాను. అయినా సరే మా హస్బెండ్ పప్పు తినేటప్పుడు ఈరోజు చాలా బాగుందన్నారు. మేము ఎక్కువగా పప్పే చేసుకుంటాము, కానీ రెగ్యులర్గా ఇంత ఇంత చింతపండు వాడితే హెల్త్కి అంత మంచిది కాదని నా ఫీలింగు. బట్ టేస్టీగా కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆయిల్స్, గరం మసాలాలు, చింతపండు అన్నీ ఎక్కువే వాడాల్సి వస్తుంది. వీడియో ఫస్ట్లో చెప్పాను కదా, నాకెందుకో చాలా ఫాస్ట్గా పని అయిపోతున్నట్టు అనిపించిందని. బట్ ఈ పప్పు చేస్తున్నప్పుడు మాత్రం పుణ్యకాలం అంతా ఈ పప్పు దగ్గరే అయిపోయేలాగా అనిపించింది. ఇంకా అందుకనే ఎక్కువ లేట్ చేయలేదు, ఒకదాని తర్వాత ఒకటి వేసేసాను. ఉప్పు కొంచెం తక్కువైనట్టు అనిపించింది. ఉప్పు, కారం, అలాగే కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. నాకు కొంచెం లూజ్గా ఉంటేనే నచ్చుతుంది పప్పు. మా అమ్మమ్మ చాలా గట్టిగా చేస్తుంది, ఉట్టి టమాటాలు మాత్రమే వేస్తుంది. అయినా సరే మా అమ్మమ్మ చేసే టమాటా పప్పు చాలా బాగుంటుంది. ఈ రోజు నేను రెండోసారి కూడా పప్పు పెట్టుకున్నాను. మేబీ దీనివల్ల కూడా మా హస్బెండ్ బాగుంది పప్పు అని చెప్పి ఉండొచ్చు. ఇందులో అయితే నేను కొంచెం ఆయిల్లో జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లిపాయలు, ఉప్పు మిరపకాయలు అండ్ కొంచెం కారం వేసుకున్నాను. అందుకే ఆ కలర్లో ఉంది.
నాకెందుకో
నాకెందుకో ఈరోజు కిచెన్లోనే ఎక్కువ టైం అయిపోయినట్టు అనిపించింది. ఇల్లంతా ఒకసారి ఊరికే పై పైనే ఊడ్చాను అనమాట. అంటే బట్టలు అవన్నీ ఏం సర్దలేదు, అలానే ఉంచేసి ఊరికే ఫ్లోర్ మాత్రం ఊడ్చి పక్కన పెట్టేశాను.
ఇది
ఇది ఊడ్చేసరికి వర్షం వచ్చేలా ఉందని కింద ఆరేసిన బట్టలుంటే అవైతే తీసుకొచ్చి లోపల పెట్టేశాను. అండ్ నేను హ్యాండ్ వాష్ చేశాను అన్నాను కదా, శారీ అనమాట వినాయక చవితికి తీసుకున్నాను.
ఈ
సారీ, వినాయక చవితికి కట్టుకున్నాను. ఈ శారీని నేను సంక్రాంతి టైంలో తీసుకున్నట్టున్నాను. బట్ మా తమ్ముడిది రిసెప్షన్కి, I mean Satyanarayana Swamy వ్రతానికి కట్టుకున్నాను నేను.
రెండు
రెండు సార్లు ఏదో పనుండి సత్తెనపల్లి వెళ్ళాను. అలా షాప్లో వేలాడతీసుంటే నాకు బాగా నచ్చి ఒకసారి వెళ్ళినప్పుడు ఫోటో తీసుకొని మా హస్బెండ్కి అలాగే మా అక్కకి ఫోటో పంపించి నాకు నచ్చింది, నేను ఇందులో ఏదో ఒక శారీ తీసుకుంటాను అని చెప్పాను. ఇద్దరు రెండు శారీస్ బాగున్నాయి, ఏది కావాలంటే అది తీసుకో అని చెప్పారు. బట్ నాకే ధైర్యం సరిపోలేదు. ఇంకా తర్వాత సంక్రాంతికి హాలిడేస్కి ఊరెళ్తూ ధైర్యం చేసి వెళ్ళి షాప్లో తీసుకున్నాను. నాతో పాటు మా అక్కకి అమ్మకి కూడా తీసుకున్నాను. అక్కదైతే శారీ ఇలానే ఉంటుంది, కొంచెం అటు ఇటుగా. అమ్మది జస్ట్ ఫైవ్ సిక్స్ హండ్రెడే అనమాట. తనకు అసలు తెలియదు తీసుకుంటున్నానని.
నాకు
షాప్లో ఉన్నప్పుడు ఆ శారీ నచ్చింది, కానీ ఇంటికి వెళ్ళాక మా అమ్మ ఫేస్ చూస్తే మా అమ్మకి నచ్చలేదేమో అనిపించింది. బట్ తనైతే బయటికి చెప్పలేదు.
నాన్న
ఎప్పుడు ఏం చెప్తాడంటే, మీరు ఎంత చెప్తే అంత తీసుకొని వస్తారు, బేరం అడగడం చేత కాదు, నాకు చెప్తే నేను తీసుకొని వస్తాను కదా, మీరు ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకుంటారు అంటాడు.
కానీ
మా అమ్మ ఆ డైలాగ్ కూడా చెప్పదు, ఎందుకు ఊరికే డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, ఇప్పుడు చాలా శారీస్ ఉన్నాయి కదా అని చెప్తుంది. ఇంకా నచ్చినా నచ్చకపోయినా పిల్లలకి ఏదో తెలియక తెచ్చారులే అనుకుంటుంది, కానీ దానికైతే కూర్చొని పేర్లు పెట్టడం లాంటివి ఏముండవు. ఇన్ఫ్యాక్ట్ అదే శారీ మా అమ్మ కట్టుకున్నప్పుడు చాలా బాగుంది. నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి షాప్లో తీసుకున్నానో సేమ్ అలానే ఉండింది. అడిగినప్పుడు అక్కడ చెప్తుంది కూడా, పిల్ల మొన్న సత్తెనపల్లిలో తీసుకొచ్చింది అని. నేను తీసుకుంది పట్టు శారీ కాకపోయి ఉండొచ్చు, బట్ ఆ శారీ నేను మా అమ్మకి బాగుండాలి అలాగే కంఫర్టబుల్గా ఉండాలి అనుకున్నాను. అండ్ నిజంగానే అది చాలా బాగుంది. మేబీ నేను తీసుకెళ్ళినప్పుడు ఆ కలర్ నచ్చకపోయి ఉండొచ్చు, ఎక్కువ కాస్ట్ కూడా లేదు కాబట్టి నాకు ఇది నచ్చలేదు తీసేసుకో అని చెప్పడం చాలా సింపుల్. బట్ నేను ఫీల్ అవుతానని మా అమ్మ అలానే ఉంచుకుని అండ్ బ్లౌజ్ కుట్టించుకొని వేసుకుంది కూడా. బట్ అందరూ బాగుందన్నారు, అదే హ్యాపీ. అన్నీ చెప్పాను. ఇంతకీ నా శారీ అంతా చెప్పలేదు కదా, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడే. నాకు శారీస్కి ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదు, అంటే నేను ఇయర్లీ ఒకటి ఆ రెండు సార్లు కట్టుకోవడం ఎక్కువ అనమాట. మొన్న రీసెంట్గా తమ్ముడిది పెళ్లి జరిగింది కదా, అందుకని చెప్పేసి ఒక టూ త్రీ శారీస్ కొనాల్సి వచ్చింది. ఎంత కొనుక్కున్న నైట్ డ్రెస్లే కంఫర్ట్గా ఉంటాయి కదా, మనం అవే ఎక్కువ వేసుకుంటాం అనమాట. ఇంకా వీడియోలోకి వస్తే నేను గిన్నెలు కడుగుతూ ఉండగానే మా హస్బెండ్ వచ్చారు. తనని తినేయమని చెప్పాను. బట్ ముందు రోజు సోమవారం కదా, తనకు అలాగే పెట్టేసి నేను పని చేసుకుంటుంటే తనకి తినాలనిపించలేదంట. సో నువ్వు కూడా వచ్చేసి తర్వాత కడుక్కోవచ్చులే ఆ గిన్నెలన్నీ అన్నారు.
నాకెందుకో తిన్న వెంటనే ఈరోజు పని చేయాలనిపించలేదు, బాగా అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా నేను కూడా కొంచెం సేపు టీవీ చూస్తూ అలానే కూర్చున్నాను. రితికా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఫుడ్ పెట్టేసి ఆ తర్వాత లంచ్ బాక్స్లు అన్నీ కలిపి గిన్నెలు కడిగేశాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి రితికా వాళ్ళు హోంవర్క్స్ చేస్తూ ఉండగానే మా హస్బెండ్ వచ్చారు. ఎయిట్ నుంచి నైట్ డ్యూటీ ఉంది. సో సెవెన్ థర్టీకి అంతా చపాతీ చేసి పప్పు ఉంది కదా మార్నింగ్ది,
మా హస్బెండ్తో పాటు పిల్లలు కూడా తినేశారు అండ్ వెంటనే పడుకున్నారు కూడా. వాళ్ళు పడుకున్న తర్వాత నేను మునగాకంతా ఒలిచేసాను. దానికి ఆల్మోస్ట్ నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది. మొత్తం అయిపోయాక అనిపించింది నాకు, మొత్తం ఇరగదీసి ఒక కవర్లో పెడితే ఆకులు వాడిపోయిన తర్వాత ఎలాగో ఊడిపోతాయి కదా, ఇప్పుడు ఎందుకు నేను ఇంతసేపు కూర్చున్నాను అని చెప్పాను కదా. నాకు సరదా అనమాట, పని తొందరగా అయిపోతే ఏదో ఒక పని పెట్టుకోవడం.
ఇంకా ఆ తర్వాత కుదిరింది నాకు ఫ్రెష్ అవ్వడానికి. నేను ఫ్రెష్ అయిన తర్వాత మిగిలిన బట్టలు, టవల్స్ అన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి ఆన్ చేశాను.
పొద్దున్నే నాకు ఈ ట్యాప్ దగ్గర కొంచెం పని ఉంటుంది, అంటే రితికా వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో. ఆ తర్వాత వాషింగ్ మిషన్ వేసామంటే ఎండ వెళ్ళిపోతుంది, లేట్ అయిపోయి.
కొంచెం ఓల్డ్ క్వార్టర్స్ కదా, ఎక్కడంటే అక్కడ ట్యాప్ కనెక్షన్ ఉండదు, అసలు వాషింగ్ మిషన్ కనెక్షనే ఉండదు. చెప్తే డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుంది కానీ మా హస్బెండ్ ఎప్పుడు అంటూ ఉంటారు నీకు బుర్ర లేదని. బట్ ఈ వాషింగ్ మిషన్ని నేనే సెట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తే ఎవరైనా ఒప్పుకుంటారు నాకు బుర్ర ఉందని. అండ్ ఈరోజు నేను చేయాల్సిన పనులు ఆగిపోయింది బట్టలు మడత పెట్టడం ఒకటే. ఇప్పుడు ఇవి చేస్తూ ఉంటే మా హస్బెండ్ డ్యూటీ నుంచి కూడా వచ్చేస్తారు. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే రితికా వాళ్ళకి నెక్స్ట్ డే కావాల్సిన uniforms, caps, sweaters and inners, మా హస్బెండ్వి కూడా కర్చీఫ్లతో సహా అన్ని తీసి పక్కన పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఇంకా మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.